జాబ్ క్యాలెండర్ అని రిలీజ్ చేసి ఇప్పటిదాకా ఒక్కడికైనా ఉద్యోగం ఇచ్చాడా? ఊరికే మాట్లాడటం, అవతల వాళ్ళు ఏంటంటే తిట్టడం తప్పితే. ఆనాడు మరి అసెంబ్లీలో అడిగిన ప్రశ్నకి గౌతమ్ రెడ్డి గారు అప్పుడు మినిస్టరు, అతను కూడా సమాధానం చెప్పాడు. ఏమని? పదహారు లక్ష పదహారు వేల కోట్ల రూపాయలుతో సంస్థలు తేవడం, దాంతో ఐదు లక్షల ప పదహారు పదిహేడు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చారు అని అడిగిన ప్రశ్నకి అతనే సమాధానం చెప్పాడు. నా దగ్గరే ఒకసారి నాకు ఫోన్ వచ్చింది, నేను ఎమ్మెల్యే హిందూపూర్ కాబట్టి వాళ్ళ పిఏ ఒకసారి ఫోన్ చేసి, ఏమంటే ఇక్కడ ఏదో మేము ఇండస్ట్రీ ఇండస్ట్రీ పార్క్ ఏదో పెట్టబోతున్నాం, పెట్టాలనుకుంటున్నాం, మీరు రండి అని. ఎందుకే జరగని పని ఎందుకు రావాలి నేనన్నా? ఇవాళ కూడా ఈ అభివృద్ధి మా హిందూపురం ఉందంటే వీళ్ళు ఒక గొయ్యి కూడా మట్టితో పూడ్చిన పాపానికి పోయారా? ఇవాళ నేను గలిపిపల్లి అని ఒక పంచాయతీ ఉంది అక్కడ లేపాక్షిలో, వాళ్ళకి మాట ఇచ్చా. మాది మాట ఇస్తే మాట పార్టీకి ఒకసారి మాట ఇస్తే మాట తప్పని పార్టీ అది. మాకు ఎన్టీ రామారావు గారు వారసత్వంగా ఇచ్చింది పార్టీ పార్టీకి అంటే ప్రజలకు జవాబుదారీ అయిన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ అప్పుడు ఉంటే ఇవాళ మేము రోడ్డు కూడా వేయించాం గలిపల్లికి. ఏదో మా రాజ్యసభ మెంబర్స్ కనకమేడల రవీంద్ర కుమార్ గారిని అడిగి ఒక ముప్పై ఐదు లక్షలుతో వేయించాం. అదే ఆ అంకిత భావం ఉండాలి, సేవ చేద్దామండి. సేవ అంటే ఊరికి అధికారంలోకి వచ్చేసి ఒక ఛాన్స్ ఉండి ఒక ఛాన్స్ ఉండి అని అది ఇప్పటిదాకా ఇచ్చిన మూడు సంవత్సరాలు కాలయాపన చేశారు మూడు రాజధానులని. ఆ తర్వాత ఏది పరిపాలన చేతకాక దాని తర్వాత ఇదిగో నవరత్నాలని మొత్తం అన్ని అప్పు చేశారు. ఎంత? ఎనభై వేల కోట్ల రూపాయలు. ఎనభై వేలైనా
తొమ్మిది లక్షల
తొమ్మిది లక్షల కోట్లు సార్. సరే, ఇప్పుడు అవన్నీ అప్పు ఎవరు తీరుస్తారు? మళ్ళీ అధికారంలోకి తీసుకొస్తే ఎవరు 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 తీరుస్తారు? మీ మీదే పడుతుంది భారం.